EIF అంటే ఏంటి? EIF వచ్చినప్పుడు బిడ్డకు ఎటువంటి ప్రమాదం జరుగుతుందా? ఇది ఉన్నప్పుడు బిడ్డలో ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయా? తల్లికి కానీ బిడ్డకు కానీ ఏదైనా ఎఫెక్ట్ ఉంటుందా? ఇది ఎలా డయాగ్నోస్ అవుతుంది? ఇది ఉన్నప్పుడు ఏమైనా ఫాలోఅప్ టెస్టులు చేసుకోవాలా? ట్రీట్మెంట్ తీసుకోవాలా? ఇది ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇలాంటి విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు general surgeon, practising in Warangal more than 15 years. EIFని చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. దీన్ని కార్డియక్ ఎకోజెనిక్ ఫోకస్ అని, ఎకోజెనిక్ ఫోకస్ అని, ఇంట్రా కార్డియక్ ఎకోజెనిక్ ఫోకస్ అని చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా సెకండ్ ట్రైమిస్టర్ అల్ట్రాసోనోగ్రామ్ చేసినప్పుడు ఒక చిన్న బ్రైట్ స్పాట్గా ఎక్కువగా పెరిగే శిశువులో డెవలపింగ్ ఫీటల్ హార్ట్లో, ఎస్పెషల్లీ వెంట్రికల్స్లో ఒక స్పాట్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఆసియా దేశాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. 20-30 మంది గర్భిణీ మహిళలను తీసుకున్నప్పుడు వాళ్ళలో ఒకరిలో EIF అనేది కనిపిస్తూ ఉంటుంది. EIF ఎందుకు వస్తుంది? దీనికి ఎగ్జాక్ట్ కాజ్ అనేది లేదు. కాకుంటే డాక్టర్స్ అందరూ ఇది కాల్షియం ఎక్సెస్ ఫోకస్గా అనుకుంటున్నారు. కాల్షియం ఎక్సెస్ ఫోకస్ పెరిగే శిశువు గుండెలో కార్డియక్ మజిల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఒక స్పాట్ కాకుండా ఎక్కువ స్పాట్లు కూడా కనిపిస్తూ ఉంటుంది. కాకుంటే దీనిని ఎక్సెస్ కాల్షియం ఫోకస్ అని ఎందుకు నమ్ముతున్నారు అంటే, పళ్ళను మనము అల్ట్రాసోనోగ్రామ్ చేసినప్పుడు ఇది సేమ్ ఎకోజెనిక్ ఫోకస్ కనిపిస్తూ ఉంటుంది. పళ్ళు కేవలం కాల్షియంతో తయారు చేయబడి ఉంటుంది కాబట్టి ఇది కూడా ఎక్సెస్ కాల్షియం ఫోకస్ అని అనుకుంటున్నారు. ఇది ఏ ప్రెగ్నెన్సీలోనైనా రావచ్చు. కాకుంటే ఎక్కువగా మనకు సెకండ్ ట్రైమిస్టర్లో ఇది యాదృశ్చికంగా మనము టీఫా స్కాన్స్ అవి చేసినప్పుడు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనము ఇలానే మనం కంటిన్యూ చేస్తూ ఫాలోఅప్ చేస్తూ పోతూ ఉంటే కొన్నిసార్లు ఇది థర్డ్ ట్రైమిస్టర్లో డిసప్పేర్ అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఇది డిసపియర్ కాదు, అలానే ఉంటూ ఉంటుంది. ఈ short bright spot second trimester అల్ట్రాసోనోగ్రామ్లో కనిపించినప్పుడు రేడియాలజిస్టులు ఇంకా ఏమైనా అబ్నార్మాలిటీస్ బేబీలో ఉందా అని నిశితంగా పరిశీలిస్తూ ఉంటారు. మీరు మామూలుగా సెకండ్ ట్రైమిస్టర్లో చేసుకునే ప్రీనేటల్ స్క్రీనింగ్ టెస్ట్లు అంటే double marker, triple marker, quadruple marker టెస్ట్లు నార్మల్గా ఉండి మిగిలిన బేబీ అంతా అబ్నార్మాలిటీస్ ఏమీ లేకుండా హెల్దీగా ఉన్నప్పుడు దీన్ని నార్మల్గానే పరిగణించాలి. దీని గురించి ఎటువంటి ఆదుర్దా పడాల్సిన అవసరం లేదు. ఎకోజెనిక్ ఫోకస్ ఉన్నప్పుడు ఫీటల్ హార్ట్ నార్మల్గా ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా దీని ఫంక్షన్ కూడా చాలా నార్మల్గా ఉంటుంది. పైగా ఈ బేబీస్ పుట్టిన తర్వాత కూడా వీళ్ళ గుండె ఫంక్షన్ అనేది చాలా నార్మల్గా ఉంటుంది. ఈ ఎకోజెనిక్ ఫోకస్ ఇది ఎటువంటి ఎఫెక్ట్ని బిడ్డ మీద కలిగించదు. ఇది ఉన్నప్పుడు తల్లికి కానీ బిడ్డకు కానీ ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. ఈ ఎకోజెనిక్ ఫోకస్ని ఎవరిలో మనము సీరియస్గా పరిగణించాలి అంటే, పెద్ద వయసులో మొదటిసారి ప్రెగ్నెంట్ అయిన మహిళలు, అంటే ఎల్డర్లీ ప్రైమీ, 35 ఏళ్ల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన మహిళలు, ఇదివరకు ప్రెగ్నెన్సీలో కంజెనిటల్ అబ్నార్మాలిటీస్తో బేబీ ఏర్పడినప్పుడు, లేదు ప్రజెంట్ ప్రెగ్నెన్సీలో ఎకోజెనిక్ ఫోకస్తో పాటు వేరే అబ్నార్మాలిటీస్ బేబీలో ఉన్నప్పుడు తప్పకుండా దీన్ని సీరియస్గా పరిగణించాలి. అంతేకాకుండా దీంతో పాటు మీరు ఈ ప్రీనేటల్ స్క్రీనింగ్ టెస్ట్లన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్రీనేటల్ డయాగ్నోస్టిక్ టెస్ట్లు అంటే NIPT test కానీ, కొరియానిక్ విల్లస్ శాంపిలింగ్ కానీ, ఆమ్నియోసెంటసిస్ కానీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు ఐసోలేటెడ్ ఎకోజెనిక్ ఫోకస్ ఉండి మిగిలిన బేబీ అంతా నార్మల్గా ఉన్నప్పుడు దీన్ని సీరియస్గా పరిగణించాల్సిన అవసరం లేదు. ఇలా ఏర్పడినప్పుడు దీంతో పాటు వేరే ఫాలో అప్ టెస్ట్లు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకందరికీ నా విజ్ఞప్తి, నాకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఏవీ లేవు. వరంగల్ వాళ్ళు కానీ వరంగల్ చుట్టుపక్కల వాళ్ళు కానీ నేనిచ్చే ఫోన్ నంబర్ ద్వారా మీరు ఫిజికల్గా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.